ఎనిమిది సౌభాగ్య స్థానాలు ఉన్నాయి. ఆ ఎనిమిది సౌభాగ్య స్థానాల్ని పొరపాటున కూడా కాలుతో తొక్కడం కానీ, కాలు తగలడం కానీ, నోటితో నింద చేయడం కానీ, విమర్శించడం కానీ, తక్కువ చేసి మాట్లాడడం కానీ చేస్తే అటువంటి వారు ఉత్తర జన్మలయందు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కోల్పోతారు. మొట్టమొదటిది తాడి చెట్టు, రెండవది చెరకు. అందుకే అమ్మవారి చెరుకు పట్టుకుంటుంది. చెరుకు ముక్కలు తీసుకొచ్చి అమ్మవారికి పెట్టినా వినాయకుడికి పెట్టినా పరమప్రీతి. కాబట్టి చెరుకుగడ, తాడి చెట్టు, రూపుమారిన పాలు అంటే జున్ను కాని పెరుగు కాని. నాలుగవది ఉప్పు. ఉప్పుని ఎన్నడూ నింద చేయడం కానీ ఉప్పుని తిట్టడం కానీ చేయకూడదు. నాలుగవది ఉప్పు. ఐదవది అనుములు. ఆరవది ఎర్రటి రంగులో ఉండేటటువంటి పువ్వులు. ఇంకొక రెండు స్థానాలు కూడా ఉన్నాయి. జీలకర్ర. ఎనిమిదవది ధనియాలు.